పదజాల వినియోగం చూద్దాం మనం ఇప్పుడు. కింది వాక్యాల్లో గీత గీసిన పదానికి తగిన అర్థాన్ని గుర్తించండి. పై చదువుకు సరిపడా ద్రవ్యం నా వద్ద లేకుండే. ద్రవ్యం అంటే ఏందో చూద్దాం. శక్త, సామర్థ్యమా, డబ్బు, వస్తువు. ద్రవ్యం అంటే ఏంటి? డబ్బు. నా మిత్రునికి సహాయపడతానని నేను వాగ్దానం చేశాను. వాగ్దానం అంటే ఏంటి? మాట తీసుకున్నా, మాట ఇచ్చా, మాట మార్చు, డబ్బు ఇచ్చు. మాట ఇచ్చు. వాగ్దానం అంటే ఏంటి? మాట ఇచ్చు. కింది జాతీయాలను సొంత వాక్యాలలో రాయండి. అందవేసిన చేయి. అందవేసిన చేయి అంటే నేర్పరి అని అర్థం. సీస పద్యాలు రాయడంలో శ్రీనాథుడిది అందవేసిన చేయి. లేకపోతే మా అమ్మ వంట చేయడంలో నేర్పరి అట్లా. పట్టరాని సంతోషం. పట్టరాని సంతోషం అంటే ఏంది? పరీక్షలో మంచి మార్కులు వచ్చాయని నాకు పట్టరాని సంతోషం కలిగింది. లేకపోతే మా అన్నయ్యని చాలా రోజుల తర్వాత కలిసినందుకు పట్టరాని సంతోషం కలిగింది. ఏంటి? నాకు పరీక్షలో మంచి మార్కులు వచ్చాయని నాకు పట్టరాని సంతోషం కలిగింది. నెక్స్ట్ ఏంటి? దేవునిపై భారం వేయు. దేవునిపై భారం వేయు. నేను కొత్తగా విమానం ఎక్కినప్పుడు దేవునిపై భారం వేశాను. ఏంటి? నేను కొత్తగా అంటే ఫస్ట్ సారి కొత్తగా విమానం ఎక్కినప్పుడు దేవునిపై భారం వేశాను. గుండె జల్లుమను. గుండె జల్లుమను అంటే భయం కలుగు. సడన్గా ఒక్కసారిగా పామును చూసి భయపడ్డాను. గుండె జల్లుమను అంటే భయపడు అని అర్థం. ఒక్కసారిగా పామును చూసి గుండె జల్లుమంది.
చెమటలు పట్టు అన్నా కూడా భయపడు అని అర్థం. చెమటలు పట్టు అంటే పోలీసులను చూసి దొంగలకు చెమటలు పట్టాయి. మొదటిసారి నేను స్టేజ్పై ఉపన్యాసం ఇచ్చినప్పుడు నాకు చెమటలు పట్టాయి. చెమటలు పట్టు అంటే పోలీసులను చూసి దొంగలకు చెమటలు పట్టాయి. కింది కింది వాక్యాలలో గీత గీసిన పదాలు ఏ సమాసాలో గుర్తించి వాటి పేర్లు రాయండి. ఏంటి? ఆదిశేషునికి వేయి తలలు. వేయి తలలు అంటే వేయి సంఖ్య గల వేయి సంఖ్య గల తలలు. ఇది వచ్చేసి ద్విగు సమాసం. ఏంటి? వేయి ఆదిశేషునికి వేయి తలలు. వేయి తలలు అంటే వేయి సంఖ్య గల తలలు. ఇది వచ్చేసి ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత గల సమాసమే ద్విగు సమాసం. అంటే పూర్వపదంలో సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే అది ద్విగు సమాసం. కృష్ణార్జులు సిద్ధమైనారు. కృష్ణార్జులు కృష్ణార్జునులు అంటే కృష్ణుడును అర్జునుడును. ఇది వచ్చేసి ద్వంద్వ సమాసం. కృష్ణార్జునులు అంటే కృష్ణుడును అర్జునుడును. ఇది ద్వంద్వ సమాసం. అంటే ఉభయ పదార్థ ప్రాధాన్యం కలిగినది. అంటే రెండు పదాలకు సమానమైన ప్రాధాన్యత ఉంటుంది, ద్వంద్వ సమాసం. రవి రాము అన్నదమ్ములు. అన్నదమ్ములు అంటే అన్నయ్యను తమ్ముడును. ఇది కూడా ద్వంద్వ సమాసమే. వారానికి ఏడు రోజులు అంటే ఏడు సంఖ్య గల రోజులు. ఇక్కడ ఏడు అనేది సంఖ్య కాబట్టి ఇది కూడా ద్విగు సమాసం. నూరేండ్లు అంటే నూరు సంఖ్య గల ఏండ్లు. ఇది కూడా ద్విగు సమాసం.
కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. విద్యాభ్యాసం ఎట్లా విడదీయాలా? రెండు పదాలుగా, అంటే ఫస్ట్ పూర్వపదం పరపదం. ఇగో విద్య ప్లస్ అభ్యాసం. విద్యాభ్యాసం వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి. ఇది ఎట్లా ఏర్పడింది? ఇగో దు ప్లస్ you plus ఆ, పూర్వపదంలోని చివరి అక్షరం ఆ, పరపదంలోని మొదటి అక్షరం ఆ కలిస్తే దీర్ఘం అనేది వచ్చింది. ఇగో విద్యా విద్యాభ్యాసం. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటి? ఆయి ఊరులకు సవర్ణమైన అచ్చులు పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశమగును. అంటే ఆకి ఆ, ఈకి ఈ, అంటే అవే అచ్చులు, అంటే అశ్వక్షరాలు కానీ దీర్ఘ అక్షరాలు కలిస్తే దీర్ఘం అనేది వచ్చిందనుకో అది సవర్ణ దీర్ఘ సంధి. మొదలైంది, మొదలు ప్లస్ అయ్యింది, మొదలు ప్లస్ అయ్యింది. మొదలు అంటే ఇందులో ఊ అనేది ఉంది కదా అచ్చు, ఇగో లు ప్లస్ ఊ, ఇగో రే పరపదంలోని మొదటి అక్షరం ఆ, ఈ లూకి ఊ కలిస్తే లూ అయింది. ఇది తొలగిపోయి లూకి ఆ అనేది వచ్చి చేరు చేరితే మొదలైంది అనేది వస్తుంది. ఇది ఉత్వసంధి. విద్యార్థులు, విద్య ప్లస్ అర్థులు, ఏంటి? విద్య ప్లస్ అర్థులు, విద్యార్థులు. ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. దు ప్లస్ you plus ఆ, విద్య అంటే ఆ అనే అచ్చు ఉంది కదా, ఇగో ఆ. విద్యార్థులు. ఏదైనా, ఏది ప్లస్ అయినా, ఏదైనా. ది అంటే దు ప్లస్ ఈ, ఐ అనేది ఈ ఈ అనేది తొలగిపోయి దూకు ఐ అనేది వచ్చి చేరడం వల్ల దై అనేది వస్తుంది. ఏదైనా, దైనా అంటే ఏదైనా ఇకార సంధి. వారందరూ, వారు ప్లస్ అందరూ, రు ప్లస్ ఊ, ఇక్కడ ఆ, ఈ ఊ తొలగిపోయి రూకి ఆ వచ్చి చేరడం వల్ల రు అనేది వస్తుంది. వారందరూ. ఇది వచ్చేసి ఉత్వసంధి. ఉత్వసంధి అన్న ఉకార సంధి అన్న ఒకటే.
కింది పదాలను కలిపి రాయండి, ఏం జరిగిందో చెప్పండి. తగినంత, తగిన ప్లస్ అంత తగినంత. చాలిన, చాలిన ప్లస్ అంత చాలినంత. ఇందులో ను ప్లస్ ఆ, ఈ ఆ, ఈ ఆ అనేది తొలగిపోయి నువ్వుకి ఆ వచ్చి చేరడం వల్ల ఇగో చాలినంత. సీత ప్లస్ అమ్మ, ఇగో సీతమ్మ. సేమ్ ఇది కూడా అంతే. ఇగో తు ప్లస్ ఆ ఆ, ఈ ఆ అనేది తొలగిపోయి తూకి పరపదంలోని మొదటి అక్షరమైన ఆ అనేది వచ్చి చేరడం వల్ల తా అనేది ఏర్పడుతుంది. ఇగో సీతమ్మ. అక్కడ ప్లస్ ఇక్కడ అక్కడిక్కడ. అందక ప్లస్ ఉండెను అందకుండెను. చెప్పుట ప్లస్ ఎట్లు చెప్పుటెట్లు. రాక ప్లస్ ఏమి రాకేమి.